అందరికీ నమస్కారం. నేను మీ komarraju భరద్వాజ్ శర్మ. ముఖ్యంగా tara devi యొక్క ప్రాముఖ్యత గురించి, tara devi గురించి మనం మొదటి క్లాస్లో మొదటి దాంట్లో మనం వివరంగా తెలుసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే సో tara devi ప్రాముఖ్యం ఏంటి, tara devi ఉపాసనలు ఏ మంత్రాలు ఉపయోగిస్తారనే విషయాలు మొత్తం కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడు సబ్స్క్రైబ్ అవ్వండి, మంచి విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. ఇక దశమహావిద్యల్లో అది రెండో విద్య tara devi. tara deviని మూడు రకాలుగా కొలుస్తూ ఉంటారనే విషయాలు మొత్తం కూడా ఇంతకుముందు క్లాసులో వివరంగా తెలియజేశాను, అది ఒకసారి చూడండి. ఇక దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తార మహావిద్య ఎంతో గొప్పదని కావ్యకంఠ గణపతి మహాముని అంటారన్నమాట. వారు రచించేటువంటి ఇంద్రాణి సప్తశతిలో శ్రీ tara devi యొక్క గొప్పతనం గురించి చెప్తూ ఆదినాదం ఓంకారం అనేటువంటి తారకమైన మంత్రాన్ని ఇక్కడ ఉపయోగిస్తూ ఉంటారు. ఆదినాదం ఓంకారం. కాబట్టి వేదం, ఋషులు మొత్తం కూడా ఓంకారం నుంచే ఉద్భవిస్తూ ఉంటారు. దీన్ని అక్షరం అనగా భావిస్తే వేదాంతాలు ప్రణవంగా ఓంకారంగా భావిస్తూ ఉంటారు మనకి. దీన్నే పౌరాణికులు గౌరవంగా మనకి గౌరీదేవిగా సంభావిస్తే తాంత్రికులు తారాదేవిగా భావిస్తారు. పౌరాణికులు అంటే మామూలుగా పూజలు చేసుకున్న గౌరీదేవిగాను, తాంత్రికులు తారాదేవిగాను భావిస్తారన్నమాట. అంతేకాకుండా tara devi జ్ఞాన స్వరూపిణి అని, ఆ జ్ఞానాన్ని జ్ఞానం వైపుకు తీసుకువెళ్ళే విజ్ఞాన శక్తి తార అని గణపతి మహాముని తెలియజేస్తారన్నమాట గ్రంథంలో. ఈ తారా విద్యని స్త్రీల నుంచి ఉపదేశంగా స్వీకరించాలంటారన్నమాట. తారా విద్యని స్త్రీల నుంచి ఉపదేశంగా స్వీకరించాలని అంటారు. ఉత్తర హిందూ దేశంలో తారా మంత్రాన్ని స్త్రీలే ఉపదేశించి సంప్రదాయం అనేది ఇక్కడ ఎక్కువగా ఉంటుందన్నమాట. హిందూ దేశంలో తారా మంత్రం స్త్రీలే ఉపదేశించే సంప్రదాయం ఉందన్నమాట. తారా సిద్ధి పొందిన గురువు పురుషుడైతే ఒక స్త్రీ ద్వారా తన శిష్యులకి తారా మంత్ర ఉపదేశం చేయాలని కొన్ని తంత్రగ్రంథాలు చెబుతాయి. సహితార సమకచిత్ దేవతా సిద్ధిదాయిని అనే మంత్రం మనకి ఉంటుంది. తారా మంత్రాన్ని మించిన మంత్రం లేదని, అది అన్ని సిద్ధుల్ని ప్రసాదిస్తుందని తంత్రశాస్త్రం మొత్తం కూడా చెప్పబడుతున్నాయి. నేటి ఆధునిక కాలంలో సుప్రసిద్ధ మంత్రవేత్త జోధాపూర్ నివాసి శ్రీ నారాయణ దత్త శ్రీమలి గారు రచించేటువంటి పవర్ ఆఫ్ tantra అనే గ్రంథంలో వారి శిష్యుడు దక్షిణాచార మార్గంలో 14 రోజులు రాత్రి సాధన చేసి శ్రీ tara devi అనుగ్రహంతోనే సువర్ణ ప్రాప్తి పొందాడని ప్రస్తావించబడుతుంటుంది పవర్ ఆఫ్ tantra అనే గ్రంథంలో.
అలాగే అఘోర అనే గ్రంథంలో విమలానంద అఘోరి స్వయంగా శ్మశాన సాధన చేసి శ్మశాన తారాదేవి పరిపూర్ణ అనుగ్రహం పొందాడని మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఇది తారాదేవి గురించి. అసలు తారాదేవి అనుష్ఠానం ఏంటి? తారాదేవి అనుష్ఠానంలో ఎటువంటి మంత్రాలు ఉపయోగించారు? తారాదేవి అనుష్ఠానం మొత్తం 21 స్టెప్పులుగా ఉంటుందండి. డైరెక్ట్ మూలమంత్రం చేస్తే ఉపయోగం లేదు. 2 ఏకాక్షర మంత్రాలు ఉంటాయి దీంట్లో. తర్వాత శ్రీ మహావిష్ణు ప్రభు త్రయాక్ష సమ్మోహన మంత్రం ఉంటుంది, త్రయాక్షర ఆకర్షణ మంత్రం ఉంటుంది, శ్రీ ఏకజరా త్రయాక్షర కేవల్య ప్రాప్తి మంత్రం. ఈ విధంగా స్టెప్పులు స్టెప్పులుగా వెళ్ళాలి. మొదటి స్టెప్ ఏంటంటే ఏకాక్షరి మంత్రం, 3 3 3 ఏకాక్షరి మంత్రం, దాన్ని 10,000 సార్లు జపం చేయాలి. రెండవది ఏకాక్షర మంత్రం, రెండవది శ్రీం శ్రీం శ్రీం, ఇది 11,000 సార్లు జపం చేయాలి. తర్వాత మూడవది మహావిష్ణు ప్రబోధిత త్రయాక్ష సమ్మోహన మంత్రం. మొదటిసారిగా మొదటిది అనుష్ఠాన మంత్రంలో ఏకాక్షర మంత్రం 3 11,000 సార్లు, ఏకాక్షర మంత్రం శ్రీం 11,000 సార్లు. ఇక మూడవది మహావిష్ణు ప్రబోధిత త్రయాక్షర సమ్మోహన మంత్రం చదవాలి. ఏకాక్షర మంత్రాన్ని 3 సార్లు వేస్తే త్రయాక్షర సమ్మోహన మంత్రం అవుతుంది. శ్రీం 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 అంటే 11,000 సార్లు. మొత్తం 41 రోజుల పాటు దీన్ని ఉపాసన చేయాలి. మొదటి ఏకాక్షరిలో త్రీం, ఏకాక్షరి రెండవది శ్రీం, త్రయాక్షరి శ్రీం శ్రీం శ్రీం. ఇక నాలుగవది త్రయాక్షరి ఆకర్షణ మంత్రం చదవాలి మనం. శ్రీం త్రీం హీం, శ్రీం త్రీం హీం త్రయాక్షర ఆకర్షణ మంత్రం. అక్కడి నుంచి ఐదో దానికి రావాలి. త్రయాక్షరి కూడా ఆకర్షణ మంత్రం 11,000 సార్లు చదవాలి మనం. ఈ ఐదవది మనకి శ్రీ ఏకచర త్రయాక్షర కైవల్య ప్రాప్తి మంత్రం ఉంటుంది. హీం హూం పట్, హీం హూం పట్, ఏకాచర త్రయాక్షర కైవల్య ప్రాప్తి మంత్రం. దీన్ని 11,000 సార్లు చదవాలి. 5 పాయింట్లు అయిపోయింది. నెక్స్ట్ 6వ పాయింట్కి వస్తాం మనం. పాప వినాశన షడాక్షరి మంత్రం ఉంటుంది. ఓం తారే స్వాహ తారే స్వాహ తారే స్వాహ ఓం తారే స్వాహ ఓం తారే స్వాహ. పాప వినాశన అపర్ణవారిక షడాక్షరి మంత్రం ఆరోది. దీన్ని 11,000 సార్లు హోమం చేయాలి. ఆరో స్టెప్ అయిపోయింది. ఏడో స్టెప్కి వస్తాం మనం. ఏడో స్టెప్లో మనకి పంచలక్ష్మి నీలా సరస్వతి పంచాక్షరి సంపూర్ణ సిద్ధి మంత్రం ఉంటుంది. హీం త్రీం హూం పట్ ఐం, హీం త్రీం హూం పట్ ఐం, పంచలక్ష్మి నీలా సరస్వతి పంచాక్షరి సంపూర్ణ సిద్ధి మంత్రం. దీన్ని 11,000 సార్లు మనము జపించాలి.
ఏడవ స్టెప్ అయిపోయింది. ఎనిమిదవ స్టెప్కు రావాలి. ఈం శ్రీం హూం పట్ అయో పంచాక్షరి పంచరక్తకరి విజయ ప్రాప్తి మంత్రం అంటారు దీన్ని. పంచరక్తకరి విజయ ప్రాప్తి మంత్రం ఎనిమిదవది అనమాట. ఈం శ్రీం హూం పట్ ఐం, ఈం శ్రీం హూం పట్ ఓం పంచరక్తరి విజయ ప్రాప్తి మంత్రం అనమాట ఎనిమిదవది. దీన్ని 11,000 సార్లు చదవాలి. ఇక తొమ్మిదవ స్టెప్కు రావాలి. శ్రీం హీం త్రీం హూం పట్ ఓం అష్టైశ్వర్య ప్రాప్తి షడాక్షరి మంత్రం. శ్రీం హీం త్రీం హూం పట్ ఓం అష్టైశ్వర్య ప్రాప్తి షడాక్షరి మంత్రం. దీన్ని 11,000 సార్లు చదవాలి. నెక్స్ట్ 10కి వస్తాం. హీం శ్రీం త్రీం హూం పట్ ఓం ఇప్పసిద్ధి ప్రాప్తి షడాక్షరి మంత్రం. ఇష్టసిద్ధి ప్రాప్తి షడాక్షరి మంత్రం. హీం శ్రీం త్రీం హూం పట్ ఓం దీన్ని 11,000 సార్లు చదవాలి. 11వ దానికి రావాలి. 11వది వాక్సిద్ధి ప్రాప్తి షడాక్షరి మంత్రం. ఐం హీం త్రీం హూం ఫట్ ఓం. ఓం హీం త్రీం హూం ఫట్ ఓం వాక్సిద్ధి ప్రాప్తి షడాక్షరి మంత్రం. దీన్ని 11,000 సార్లు చదవాలి. 11వ దానికి మనకి 10వది హీం శ్రీం త్రీం హూం పట్ ఐం, ఇది ఇష్టసిద్ధి ప్రాప్తి షడాక్షరి మంత్రం. ఇక 11వది ఏంటంటే మనకి ఐం హీం త్రీం హూం పట్ ఓం వాక్సిద్ధి ప్రాప్తి షడాక్షరి మంత్రం 11వది. ప్రతి ఒక్కటి కూడా మనం చెప్పినటువంటి వాక్యాలు 11,000 సార్లు జపం చేయాల్సిందే. 12వది ఏంటంటే పంచాక్షర మోక్ష ప్రాప్తి శ్రీమద్ నీలా సరస్వతి మంత్రం. ఓం హీం త్రీం హూం పట్. దీంతో 11,000 సార్లు జపం చేయాలి, 11,000 సార్లు హోమం చేయాలి. 12వది. ఇక 13వది మనకి పంచాక్షర మూల మంత్రం వస్తుంది ఇక్కడ. ఓం హీం శ్రీం హూం పట్ పంచాక్షర మూల మంత్రం జపం మాత్రమే చేయాలి. ఇక్కడ స్వాహాకారం మనం ఉపయోగించకూడదు. ఓం హీం శ్రీం హూం పట్ పంచాక్షర మూల మంత్రం 11,000 సార్లు జపం చేయాలి. ఇక 14వది శ్రీం హీం హూం త్రీం ఫట్ పంచాక్షర రోగ నివారణ మంత్రంలోకి వస్తాం మనం. 14వది. ముఖ్యంగా మన రోగాలు మొత్తం కూడా బాడీలో ఉండకూడదు. ఎందుకంటే ఇన్ని రోజులు మనం జపం చేసినప్పుడు 13 అధ్యాయాలు మనం జపం చేసినప్పుడు అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. అనారోగ్యం తీసివేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి మనం. కాబట్టి 14వది శ్రీం హీం హూం త్రీం ఫట్ పంచాక్షర రోగ నివారణ మంత్రం చదవాలి. అది అయిపోయిన తర్వాత 15వ దానికి మనకి శ్రీ బ్రహ్మాపాచిత శ్రీ తారా సప్తాక్షరి మంత్రం ఉంటుంది. ఓం త్రీం హీం హూం హీం హూం పట్రం. ఓం త్రీం హీం హూం హీం హుం పట్రం శ్రీ బ్రహ్మపాసిత శ్రీ తారా సప్తాక్షరి మంత్రం. దీనికి 15 నెంబర్ వస్తూగా ఉంటుంది. 15 సారికి కూడా 11,000 సార్లు జపం చేయాలి. ఇక 11 16 దానికి నేను దగ్గర నుంచి అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. వేదమాత శ్రీ నీలాసరస్వతి అష్టాక్షర మంత్రం 16 స్టార్ట్ అవుతుంది. ఐం హీం ఓం ఐం పట్ స్వాహ 11,000 సార్లు హోమం చేయాలి. ఐం హీం ఓం ఐం పట్ స్వాహ నలుపు సంబంధించినటువంటి వస్తువులతో, అంటే నల్ల నువ్వులతో కానీ మినుములతో కానీ నలుపు వస్త్రం అంటే ఏదైనా కానీ దాంతో ఇక్కడ మనము హోమం చేయాలి. లాస్ట్లో మనము హోమం చేసిన తర్వాత లాస్ట్లో మనకి పూర్ణాహుతిలో ఈ వస్తువులు మనం అక్కడ వేస్తూ ఉండాలి. ప్రసాదంగా మాత్రం నల్లటివి మనకి అక్కడ సమర్పిస్తూ ఉండాలి. 16వ అధ్యాయంలో ఐం హీం ఓం ఐం పట్ స్వాహ వేదమాత నీలా సరస్వతి అష్టాక్షర మంత్రం. అక్కడ 16 అయిపోయింది. నెక్స్ట్ 17కి వస్తాం మనం. 17వది ఏంటంటే ఐం హీం శ్రీం క్లీం సౌ ఉగ్రతార హుం పట్. ఇది నారాయణ ఉపాసన ఉగ్రతార ఏకాదక్షరి మంత్రం. ఓం ఐం హీం ఐం హీం శ్రీం క్లీం సౌ ఉగ్రతార హుం పట్ అనే జపం చేయాలి మనం ఇక్కడ 11,000 సార్లు, హోమం కాదు. 17ది అయిపోయింది. 18 దాంట్లోకి వస్తాం మనం. 18వది ఓం హీం నమో భగవతే ఏకజటా మమ వజ్ర పుష్పం ప్రతీచిచ్చ స్వాహ అనే మంత్రం ఉంటుంది. ఓం హీం నమో భగవతే ఏకజటే మమ వజ్రపుష్పం ప్రతీచ్చ స్వాహ. ఇది ఏకజటాత్రయ వింశోత్తక్షరి మంత్రం. దీన్ని మనం 11,000 సార్లు స్వాహాకారంతో హోమం చేయాలి. మళ్ళీ ఎక్కడ హోమం చేయాలో అక్కడ హోమం చేయాల్సిందే. మళ్ళీ ఇక్కడ మనకి పుష్పాలతో మనం హోమం చేస్తూ ఉండాలి. ఎక్కువ శాతం నీళ్ళ కలర్లో ఉన్న పుష్పాలు కానీ అవి కూడా సమర్పించుకుంటూ హోమం చేస్తే ఇంకా మంచిది. నీల రకమైన పుష్పాలతో, లేదనుకుంటే పుష్పం విడదీసి మనం అక్కడ వేయకూడదు, పుష్పంతోనే వేయాల్సిందే. కమలాదేవికి హోమం చేస్తూ ఉంటాం. కమలాదేవికి హోమం చేసినప్పుడు కమలం పువ్వుని మనం ఏ విధంగా మొత్తం వేస్తూ ఉంటాంలో నెయ్యిలో ముంచి ఆ విధంగా వేస్తూ ఉండాలి ఇక్కడ కూడా. 18వది ఓం హీం నమో భగవతే ఏకచటమ్మ వజ్రపుష్పం ప్రతిచ్చ స్వాహ. నెక్స్ట్ 11 దాంట్లోకి వెళ్తాం మనం. అక్కడ ఒక 11,000 సార్లు హోమం చేస్తాం. 19 దాంట్లోకి వెళ్తాం మనం. ఓం త్రీం హీం హూం నమో తారాయ మహాతారాయ సకల దురస్తాం తారాయ తారాయ తరతర స్వాహ అనే మంత్రాన్ని ఉపయోగిస్తాం. ఇది నీలాసరస్వతి యొక్క ద్వా త్రి త్రయక్షరి మహామంత్రం అన్నమాట. త్రీం హీం హూం నమో తారాయ మహాతారాయ సకల తరస్తాం తారాయ తారాయ తరతర స్వాహ. ఇక్కడ కూడా మనం 11,000 సార్లు హోమం చేయాలి. అమ్మవారి పుష్పాలతో పాటుగా ప్రసాదం కూడా అర్పిస్తూ ఉండాలి. ప్రసాదం నీలవర్ణంలో కానీ నలుపు వర్ణంలో కానీ ఉండాలి. 11,000 సార్లు అయిపోయింది. ఇక 20వది సిద్ధి ప్రాప్తి కలిగేటువంటి అష్టాదక్షర మంత్రం. ఇక సిద్ధి అనేది ఇక్కడ పొందుతూ ఉంటారు. అమ్మవారు కనిపించిందంటే దీనిలో కనిపించాల్సింది 20వ మంత్రంలో. శ్రీం ఓం శ్రీం త్రీం శ్రీం ఓం శ్రీం త్రీం హ్రీం హూం హ్రీం త్రీం శ్రీం శ్రీం తారామహాదేవి నమః అని జపం చేయాలి మనం ఇక్కడ. ఓం శ్రీం త్రీం హ్రీం ఓం హ్రీం త్రీం శ్రీం ఓం తారామహాదేవి నమః 21,000 సార్లు జపం చేయాలి ఇక్కడ. ఈ 20 చేసే జపం మొత్తం కూడా రాత్రి కూడా 11 గంటల నుంచి మొదలుపెట్టి తెల్లవారుజామున 3 గంటల పూర్తి చేయాలి. ఇది రూల్ అన్నమాట 20 మంత్రంలో తారాదేవిలో. ఇక అక్కడ సిద్ధి ప్రాప్తి అనేది కలుగుతూ ఉంటుంది. ఇంకోటి అంటే 20 మంత్రం ప్రస్తావనలో కొన్ని గ్రంథాల్లో పౌర్ణమి నుంచి అమావాస్య కంప్లీట్ చేయమని రాసింది కొన్ని పుస్తకాల్లో. 21,000 సార్లు మీరు జపం చేస్తే పౌర్ణమి నుంచి అమావాస్య వచ్చే గడియలో పూర్తి చేయాలి. లేదా లాస్ట్ అమావాస్య 4 రోజులైనా దీన్ని పూర్తి చేయొచ్చు మనం. ఓం శ్రీం త్రీం హ్రీం శ్రీం ఓం హ్రీం త్రీం శ్రీం ఓంకార మహా తారామహాదేవి నమః. ఓం శ్రీం త్రీం హ్రీం ఓం హ్రీం త్రీం శ్రీం ఓం తారామహాదేవి నమః. సిద్ధాంత ప్రాప్తి అష్టాక్షర మంత్రం 20 అయిపోయింది. 21 దాంట్లో మనకి తారాదేవి అనేది కనిపిస్తూ ఉంటుంది. ఓం తారాయ త్రీ ముఖతారాయ శ్రీ నీలా సరస్వత్యై ఏకచరాయ నమో నమః సప్తపిత్రాక్షరి మంత్రం 21వది. ఓం తారాయ త్రీం ఉగ్రతారాయ శ్రీం నీలా సరస్వత్యై ఏకచరాయ నమో నమః సప్త విస్తాక్షరి మంత్రం. దీన్ని జపం చేయాలి, హోమం చేయాలి. ఇక తారాదేవి 21 కనిపిస్తూ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత హోమం పరిపూర్ణమవుతుంది. 21 ద్వారా తారాదేవి మనకి మోక్ష ప్రాప్తిని కలగజేస్తూ ఉంటుంది, అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈ విధంగా అందుకని ఈ మంత్రాన్ని మనకి ఉపాసన మనకి చాలా టైం పడుతూ ఉంటుంది. అసలు తారాదేవి ముఖ్యంగా దశమహావిద్యలో రెండవ మహావిద్య తారాదేవి నీలవర్ణంతో భాషించి తారాదేవి చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి చాలా ప్రీతిపాత్రమైన తారాదేవి వాక్కుపతి దేవత. శ్రీదేవిని నీలాసరస్వతిదేవిగా పిలుస్తూ ఉంటారు. తారాదేవి సాధన వల్ల శత్రునాశనం, దివ్యజ్ఞానం, వాక్శుద్ధి, ఐశ్వర్యం, కష్ట నివారణ సాధకుడికి మొత్తం కూడా లభిస్తూ ఉంటుంది. ఇది మనకి తారాదేవి యొక్క మంత్రం. ఎందుకంటే ఏ దేవి అని మనకి అనుగ్రహం పొందాలి అంటే కొన్ని ప్రాసెస్లు ఉంటాయి మనకి. ఆ ప్రాసెస్లో మనం కరెక్ట్గా తెలిసినట్టయితే ఒక కూర ఉంది, ఆ కూరను మనం కరెక్ట్గా చేసినట్టయితే తినబుద్ధి అవుద్ది. అంతేగాని ముందు పానీ పెట్టంగా గిన్నె పెట్టి ముందు నూనె ఎక్కువ డైరెక్ట్గా కారం వేసాం అనుకోండి, ఏమవుతుందని మాడిపోయి ఉపయోగకరంగా ఉండదు. అదేవిధంగా ఏ ఉపాసన చేసినా సరే ఉపాసన విధానం అనేది ఇక్కడ చాలా ముఖ్యం. ఈ విధంగా ఉపాసన మనకి దశమహావిద్య పుస్తకంలో వివరంగా రాసి ఉంటుంది. దశమహావిద్య పుస్తకంలో దశమహావిద్యల పుస్తకాల్లో మొత్తం శ్లోకాలు ఉన్నాయి. ఒక్కో దానికి 270 శ్లోకాలు ఉంటాయి అమ్మవారికి, తారాదేవికి కూడా. ఆ విధంగా మనము తారాదేవి మనము ప్రసన్నం చేసుకున్నట్టయితే మనకి వాక్శుద్ధి అనేది ఇక్కడ పొందటం అనేది జరుగుతూ ఉంటుంది.
ఏంటంటే ముఖ్యంగా తారా విద్యలో ధ్యానం, నెక్స్ట్ జపమంత్రం ఇచ్చారు. ఓం ఐం ఓం ఈం క్రీం హుం ఫట్. నెక్స్ట్ కవచం ఇచ్చారు, తర్వాత స్తోత్రాలు ఇచ్చారు, తర్వాత మహావిద్యాది తారా పఠనం ఇచ్చారు, నెక్స్ట్ సూత్రావళి ఇచ్చారు, నెక్స్ట్ తారాదేవి ఏ విధంగా ఉద్భవించిన విషయాలు మొత్తం కూడా ఇక్కడ వచ్చాడు. ఇక్కడ ఏం చేశారంటే 101 సార్లు జపం చేసి పూర్తయిన తర్వాత ఆసనం నుంచి లేవరాదు కొన్ని కొన్ని విధానాలు కూడా రాయడం జరిగింది. ఈ విధంగా మనకి తారాదేవి మొత్తం కూడా ఉంటాయి. దీంట్లో మళ్ళీ హోమాలు కూడా ఉంటాయి మనకి. ఈ విధంగా తారాదేవి ఉపాసన మనం చేసినట్టయితే అది మనకి అనుగ్రహాన్ని పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా తారాదేవి ఉపాసన చాలా మంచిది. ఆరోగ్యాన్ని ప్రసాదించే, శరీర ఆరోగ్యాన్ని ప్రసాదించే దేవతగా వాక్శుద్ధి, మనకి జ్యోతిష్లో ముఖ్యంగా కావాల్సింది వాక్శుద్ధి. చెప్పింది చెప్పినట్టు జరగాలంటే తారాదేవి యొక్క అనుగ్రహాన్ని ఇక్కడ ముఖ్యంగా మనము పొంది ఉండాలి. ఇది శ్రీ తార మహావిద్య దశమహావిద్యలో రెండో విద్య గురించి వివరంగా తెలియజేస్తాను అనుకుంటున్నాను. ఇక మూడో విద్య అయినటువంటి విద్య గురించి మనకి వివరంగా మీకు నేను తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. మనకి తంత్రశాస్త్రంలో పుస్తకాలు ఉన్నాయి, మనకి మంత్రశాస్త్రంలో పుస్తకాలు ఉన్నాయి. నెక్స్ట్ మనం ఏంటంటే షోడశీదేవి యొక్క విద్య మహావిద్య ఏ విధంగా చేయాలి, షోడశీదేవి విద్యను ఏ విధంగా చేయాలి, తారా మంత్రంతో పాటు తారాదేవికి సంబంధించిన విద్య గురించి ఏ విధంగా మనం తెలియజేసుకున్నాము, షోడశీదేవి గురించి కూడా మనం తెలియకుండా తెలియజేసుకుందాం. వామాచారంలో దక్షిణాచారంలో ఏ విధంగా చేయాలని విషయాలు మొత్తం తదుపరి వీడియోలో వివరంగా తెలియజేస్తాను. అందరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ. అందరూ నమస్కారం.